హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ నాకు చాయ్ చేసింది. మళ్ళీ తాగుతున్నాం. నాకు చాలా ఇష్టం.
చాయ్ అంటే ఇష్టమా నీకా? చాలా ఇష్టమా? ఓయమ్మ. వేడిగుందా? వేడిగుందా?
చూడు.
కాలుతుందా? ఊపు మళ్ళా దానికి.
ఊపిరా.
తాగు మళ్ళా, నీకు ఇష్టం కదా.
చేయలేదు.
చెంచా కావాలా? చెంచాతో తాగుతారు. చెంచా లేదు, అట్లనే తాగు. తాగు అట్లనే, పడిపోతుంది మెల్లగా.
ఇక
నీకు చాయ్ తాగొద్దు తెలుసా? చాయ్ తాగొద్దు కానీ వినవు కదా నువ్వు. చాయ్ అంటే ఇష్టమా? చాయ్ అంటే ఇష్టం కదా. చూడండి ఎట్లా తాగుతుందో. కావాలని ఏం వీడియో తీయలేను, ఇది నిజం. చాయ్ అంటే చాలా ఇష్టం. పెద్ద ముసలమ్మ మా ఇంట్లో అంత చాయ్ తాగుతుంది. ఇంకా దాంట్లో బిస్కెట్స్ లేవు.
వన్న నీకు చాయ్ తాగరా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాడు?
నేనైతే చాయ్ తాగుతున్నా.
నేనైతే చాయ్ తాగుతున్నా.
నా తాగు తాగు మళ్ళా తాగు. చల్లగా అయిపోయిందేమోగా. అయిపోయిందా చల్లగా? తాగి గట్ట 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 తాగి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఆన్ చేయండి.
గంట కొట్టండి, గట్టిగా కొట్టండి గంట.
గంట కొట్టండి, గట్ట కొట్టండి గంట.
మీ అత్తమ్మ మామయ్య అందరు చూసి నవ్వుతున్నారు కదా నీకు కదా. మీ పేరేంటి?
వసిత.
వషిత. సరే సరే, చెప్పు మళ్ళా బాయ్ చెప్పవా?
బాయ్.